ఈరోజు భారత ప్రధానమంత్రి narendra modi గారు సుమారు పది కోట్ల మంది రైతుల అకౌంట్లో సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు ఈరోజు డిజిటల్ ట్రాన్సాక్షన్ కింద వేయడం జరిగింది. ఆ సందర్భంగా రంగారెడ్డి జిల్లా యాచారంలో రైతు సమ్మేళనంలో పాల్గొనడం కోసము ఉదయం బయలుదేరెళ్ళి అక్కడి నుంచి వస్తా ఉన్నాను కాబట్టి ఆలస్యమైంది అనేది భావించొద్దని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మనకందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మరి కాంగ్రెస్ పార్టీగా అధికారంలో రాకముందే కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో ఆ రోజు మరి మేము అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లో ఈ యొక్క బీసీలకు సంబంధించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రక్రియ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రెండు సంవత్సరాలు కావస్తుంది. రెండు సంవత్సరాలుగా BC రిజర్వేషన్ సంబంధించినటువంటి ప్రక్రియ ఇంకా పూర్తి చేయకుండా తమ చేతగాని తనంతో ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ మీదనో కేంద్ర ప్రభుత్వం మీదనో బట్టగాల్చి ముఖం మీద వేసే విధంగా బురద జల్లేటువంటి ప్రయత్నము కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషను అది బీసీ రిజర్వేషన్ కాదు, బీసీలకు మేలు జరిగేటువంటి రిజర్వేషన్ కాదు, బీసీల సంక్షేమం కోసం తెచ్చినటువంటి రిజర్వేషన్ కాదు ఇది. ఇది మతపరంగా ఓట్ల కోసం, బుజ్జగింపు రాజకీయాల కోసం ఇది ముస్లింలను మేలు చేసేటువంటి రిజర్వేషనే తప్ప ఇది రిజర్వేషన్ బీసీలకు ఏమాత్రం మేలు జరగదని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అమలు జరిగినటువంటి రాష్ట్రం ఇది. అలాంటి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఇదే విధంగా మతపరమైన రిజర్వేషన్స్ పన్నెండు శాతం తెస్తామని చెప్పి అనేక రకాలుగా ప్రయత్నాలు చేశారు. పన్నెండు శాతం ముస్లిం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి శాసనసభలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించారు. ఆ రోజు మజ్లిస్ పార్టీ చేతిలో కీలు బొమ్మగా ఉన్నటువంటి కేసీఆర్ ఇదే విధంగా ఆ రోజు మజ్లిస్ పార్టీ కనుసైగల్లో పన్నెండు శాతం రిజర్వేషన్ కోసం ప్రయత్నం చేశాడు. రిజర్వేషన్ కోసం ప్రయత్నం చేయడమే కాదు, ముప్పై నాలుగు ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ ను మరి ఏ రకంగా కేసీఆర్ ఇరవై మూడు శాతానికి తగ్గించాడో తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ముప్పై ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్స్ అమలు జరిగాయి. మన హైదరాబాద్ లో నూట యాభై సీట్లు డివిజన్లు ఉంటే యాభై డివిజన్లను ముప్పై మూడు శాతం పైగా బీసీలకు కేటాయించినటువంటి పరిస్థితి ఉండేది గతంలో. కానీ కేసీఆర్ పోతూ పోతూ ముప్పై మూడు శాతం ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై మూడు శాతానికి తగ్గించిపోయాడు. మళ్ళీ ఈరోజు revanth reddy ని అడుగుతా ఉన్నాను, ముప్పై మూడు ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ ఈ రీజి బీసీలకు ఈరోజు పెరిగిందా తగ్గిందా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ పది పర్సెంట్ ముస్లింలకు తీసేస్తే బీసీలకు వచ్చేది ఎంత ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నలభై రెండు శాతం నుంచి పది పర్సెంట్ తీసేస్తే బీసీలకు మిగిలేది ముప్పై రెండు శాతమే. మరి మీ రిజర్వేషన్స్ పెంచకముందే ఈ రాష్ట్రంలో ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు జరిగినటువంటి ఈ రాష్ట్రంలో రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ తగ్గిందనే విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. బీసీలకు మేలు జరిగేటువంటి చట్టమా ఇది, బీసీలకు అన్యాయం చేసే చట్టం అని అడుగుతా ఉన్నాను. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు అడుగుతా ఉన్నాను, షెడ్యూల్ క్యాస్ట్ జనాభా పెరిగిందని చెప్పారు, షెడ్యూల్ ట్రైబ్ జనాభా పెరిగిందని చెప్పారు, ముస్లిం జనాభా పెరిగిందని చెప్పారు, కానీ బీసీ జనాభా మాత్రము తగ్గించి చూపించేటువంటి ప్రయత్నం చేశారు. సరిగ్గా వీళ్ళ సర్వే కూడా సరిగ్గా జరగలేదు. హైదరాబాద్లో ముప్పై మూడు శాతం జనాభా హైదరాబాద్లో ఉంటారు. ఇలాంటి హైదరాబాద్లో ఇరవై శాతం కూడా ఇళ్లకు వెళ్ళలేదు. ఇరవై శాతం కూడా ఇళ్లకు వెళ్ళి సమగ్రమైనటువంటి నివేదిక తయారు చేయలేదు. అరకొర సర్వేలతో ఈరోజు బీసీలకు అన్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకే ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ బీసీ రిజర్వేషన్ విషయంలో కానీ చాలా స్పష్టంగా మీరు నలభై రెండుకు నలభై రెండు శాతం బీసీలకు మాత్రమే ఇవ్వాలి తప్ప ఈరోజు ముస్లింలకు ఇచ్చేటువంటి ప్రసక్తి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది. బీసీలకు న్యాయం జరగాలంటే, నిజంగా బీసీ జనాభాకు అనుకూలంగా రిజర్వేషన్ పెరగాలంటే ఖచ్చితంగా నలభై రెండుకు నలభై రెండు శాతము ఏదైతే మీరు పది శాతం ముస్లింలకు ఇస్తున్నారో అది తీసేసి బీసీలకు ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆ రకంగా మీరు చేయకుండా దొడ్డదారితో తప్పించుకునేటువంటి ప్రయత్నము, మరి ఈరోజు మోసం చేసేటువంటి ప్రయత్నము ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున చాలా స్పష్టంగా ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, బీసీలకు సంబంధించినటువంటి మెడలు కోసేటువంటి ప్రయత్నము ఈరోజు ముప్పై రెండు శాతం పేరుతో మీరు ఏదైతే రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటున్నారో అది అన్యాయము. మీరు ప్రకటించిన విధంగా బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా ఈరోజు తప్పుడు ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఢిల్లీకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలకు భారతీయ జనతా పార్టీ తరఫున నేను మనవి చేస్తా ఉన్నాను, ఈ రోజు ఈ రాష్ట్రంలో బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ విషయంలో భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని కోరుకుంటున్నటువంటి పార్టీ మొట్టమొదటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రాష్ట్రంలో గత పదకొండు సంవత్సరాలుగా ఈ దేశంలో ఒక బీసీ ముఖ్యమంత్రిని స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏ మాత్రం అధికారం లేనటువంటి బీసీ కమిషన్ కు చట్టబద్ధంగా రాజ్యాంగ హోదా కల్పించి అన్ని రకాల హక్కులు ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కేంద్ర ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మంది బీసీ మంత్రులను చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను, ఇంతకుముందు పెద్దలు చెప్పారు, స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక సంవత్సరాలు మీరు పరిపాలించారు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు, దేశాన్ని పరిపాలించారు. ఏ ఒక్కసారైనా బీసీ ప్రధానమంత్రి చేసిన ముఖాలా మీవని అడుగుతా ఉన్నాను. బీసీ ముఖ్యమంత్రి చేసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ రోజున్న అవకాశం ఉపయోగించుకుందని అడుగుతాను. అనేక సార్లు అవకాశం వచ్చింది, అనేక సార్లు బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రులు కావాలని ప్రయత్నం చేస్తా కూడా ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు బీసీ ముఖ్యమంత్రిని చేయలేదు, బీసీ ప్రధానమంత్రిని చేయలేదు. అలాంటి మీరు ఈరోజు భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉందని అడుగుతా ఉన్నాను. అంతెందుకు, ఈరోజు జనాభా సేకరణ ఎప్పుడో స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు చేసిపోయారు. కానీ కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక సార్లు జనాభా సేకరణ చేసింది. జనాభా సేకరణలో ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ జనాభా సేకరణ చేయలేదు. ఈరోజు rahul gandhi అనేక రకాలుగా ఎగిరెగిరి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా rahul gandhi, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ నాన్న అధికారంలో ఉన్నాడు, మీ నాన్నమ్మ అధికారంలో ఉన్నాడు, మీ తాత అధికారంలో ఉన్నాడు, మీ పార్టీ అధికారంలో ఉంది. మీరు పెత్తనం చేస్తూ యూపీఏ పది సంవత్సరాలు మీ పెత్తనం చేస్తున్నటువంటి పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి ఎందుకు బీసీ జనాభా సేకరణ చేయలేదో rahul gandhi పార్లమెంటు ముందు ముక్కుకు నాలుక రాయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వము చాలా ధైర్యంగా ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. శాస్త్రీయంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా ఈరోజు జనాభా సేకరణ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే బీసీకి సంబంధించినటువంటి సామాజిక వర్గాల వివరాలు కూడా ఈరోజు రానున్నటువంటి ట్వంటీ ట్వంటీ సిక్స్ లో ప్రారంభమయ్యేటువంటి జనాభా సేకరణలో భారతీయ జనతా పార్టీ మొదటిసారి చేయబోతుందనే విషయాన్ని మనం చేస్తున్నాం. ఈ దేశ చరిత్రలో బీసీలకు సంబంధించినటువంటి సామాజిక న్యాయం ఎప్పుడు జరుగుతుందంటే narendra modi గారి నాయకత్వంలో బీసీ జనాభా సేకరణ పూర్తయిన తర్వాతనే ఈ దేశంలో బీసీలకు సామాజిక న్యాయం జరుగుతుంది. అది narendra modi గారి నేతృత్వంలోనే జరగబోతుంది, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోనే జరగబోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. rahul gandhi కాంగ్రెస్ పార్టీయో ఏ రోజు కూడా మాటలు కోటలు దాటాయి తప్ప వాళ్ళు ఏ రోజు కూడా ఈ సామాజిక న్యాయం గురించి ప్రయత్నం చేయలేదు, దేశ సమగ్రత సమైక్యత గురించి ప్రయత్నం చేయలేదు, దేశ అభివృద్ధి గురించి ప్రయత్నం చేయలేదు, దేశ గౌరవాన్ని పెంచేటువంటి ప్రయత్నం చేయలేదు, దేశ సామాజిక దృక్పథంతో వాళ్ళు ఏ రోజు కూడా అవగాహన లేకుండానే పనిచేశారు తప్ప ఏ రోజు కూడా అవగాహనతో పనిచేయలేదు. అందుకే ఈరోజు చాలా స్పష్టంగా మనం ఉండాలి. revanth reddy ఢిల్లీలో మరి ఈరోజు అనేక రకాలుగా rahul gandhi గారిని మెప్పు పొందడం కోసం అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. స్థాయికి మించి మాట్లాడుతూ ఉన్నాడు, అర్హతకు మించి మాట్లాడుతూ ఉన్నాడు, అసందర్భంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏమంటాడు? ప్రధానమంత్రి కన్వర్టెడ్ బీసీ.
ఈ రాష్ట్రంలో కూడా విశ్వబ్రాహ్మణులు కావచ్చు, అనేక కులాల వాళ్ళు అనేక సందర్భాలలో బీసీ కమిషన్ సంబంధించి నిర్ణయాలు వచ్చిన తర్వాత బీసీలో కలిపారు. narendra modi గారు ముఖ్యమంత్రి కాకముందు, narendra modi గారు ప్రధానమంత్రి కాకముందు గుజరాత్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు narendra modi గారికి సంబంధించినటువంటి బీసీ సామాజిక వర్గాన్ని బీసీలో కలిపారు. కన్వర్టెడ్ బీసీ అంటారు. ఎందుకు ఈరోజు ఈ రాష్ట్రంలో బంజారాలు, లంబాడి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా చాలా సంవత్సరాల తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్లో అనుకుంటాను వాళ్ళు కూడా ఎస్టీలో చేరారు. అయితే ఈరోజు లంబాడీలంతా కూడా కన్వర్టెడ్ ఎస్సీ ఎస్టీలా, విశ్వబ్రాహ్మణులంతా కూడా కన్వర్టెడ్ బీసీలా? ఈరోజు అనేక కులాల వాళ్ళు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో చాలా మంది బీసీలుగా మారారు. వాళ్ళందరూ కూడా కన్వర్టెడ్ బీసీల కింద rahul gandhi ఉండ లేకపోతే revanth reddy అనుకుంటాడా? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నోటికి ఏదొస్తే అది మాట్లాడము, ఏది పడితే అది మాట్లాడము. అదే హీరోయిజం అనుకుంటే, అదే గొప్పతనం అనుకుంటే ప్రజలు రానున్న రోజుల్లో క్షమించే పరిస్థితి లేదు. అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు క్షమించే పరిస్థితి లేదు. ఈరోజు ప్రజలు అన్ని పార్టీలను చూశారు, అంతమంది నాయకులను చూశారు చూశారు కాబట్టే గత పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిచింది. పోలింగ్ బూత్కు వచ్చినటువంటి ప్రతి వంద మందిలో ముప్పై ఏడు మంది ఈ తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీని, narendra modi గారిని ఆశీర్వదించి ఓట్లు వేశారన్న విషయాన్ని ఈరోజు revanth reddy అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంతకుముందు కృష్ణయ్య గారు చెప్పినట్టు, మా కళాకారు సోదరుడు చెప్పినట్టు, ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మార్పు రావాలని కోరుకుంటున్నారు ఈరోజు. అందుకే ఈరోజు కేసీఆర్ కానీ rahul gandhi కానీ ఎప్పుడు కూడా ఒకరినొకరు విమర్శించుకోరు. rahul gandhi ఎప్పుడు కేసీఆర్ని విమర్శించాడు, revanth రెడ్డికి అప్పగించాడు ఆ పని. ఎందుకంటే rahul గాంధీకి కేసీఆర్కి అండర్స్టాండింగ్ ఉన్నది. ఈ రోజు కాకపోయినా రేపైనా వీళ్ళందరూ మా దగ్గరికే వస్తారు, మా కండనగా ఉంటారనేటువంటి ఆలోచన ఈరోజు rahul గాంధీకి ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్రంలో నిజమైనటువంటి మార్పు రావాలంటే మరి ఈసారి గత రెండు సంవత్సరాలు కావస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఈ రాష్ట్రంలో మార్పు ఏమొచ్చిందని అడుగుతా ఉన్నాను. అవినీతిలో మార్పు వచ్చిందా? నీతివంతమైనటువంటి పాలనలో మార్పు వచ్చిందా?
అసంబద్ధమైనటువంటి మాటల్లో మార్పు వచ్చిందా? భూ అమ్మకాలలో మార్పు వచ్చిందా? ప్రజలను మోసం చేయడంలో మార్పు వచ్చిందా? ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టడంలో మార్పు వచ్చిందా? దేంట్లో వచ్చిందో ఈరోజు rahul gandhi చెప్పాలి, revanth reddy చెప్పాలి. ఈ రాష్ట్రంలో మార్పు రాలే, ఒక జెండా మాత్రమే మారింది, ముఖ్యమంత్రి మార్పు మారాడు తప్ప అదే వ్యవహారము, అదే తంతు, అదే మోసం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అందుకే భారతీయ జనతా పార్టీగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మనవి చేస్తా ఉన్నాను, మీరు అమలు చేసినా చేయకపోయినా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము నలభై రెండుకు నలభై రెండు శాతం ముస్లింలకు ఉన్నటువంటి పది పర్సెంట్ తీసేసి నలభై రెండుకు నలభై రెండు శాతం బీసీ సామాజిక వర్గాలకు రిజర్వేషన్ కల్పిస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాదు, గత శాసనసభ ఎన్నికల్లో కూడా మేము ప్రకటించాం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు శాతం ముస్లింలకు మతపరమైన రిజర్వేషన్ ఇచ్చారు. ఇదే హైదరాబాద్ హైకోర్టు నుంచి హైదరాబాద్ హైకోర్టు ధర్మాసనం ఈ రకంగా మతపరమైన రిజర్వేషన్ తప్పు, అన్కాన్స్టిట్యూషనల్, రాజ్యాంగ వ్యతిరేకము, మతపరమైన రిజర్వేషన్స్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంగీకరించలేదు కాబట్టి రాజ్యాంగంలో పొందుపరచలేదు. ఈ రోజు మీరు మతపరమైన రిజర్వేషన్స్ తప్పు అని చెప్పి రాష్ట్ర హైకోర్టు కొట్టేసింది. ఒకటి కాదు రెండు సార్లు కొట్టేస్తే సుప్రీంకోర్టులో స్టే తెచ్చుకొని నాలుగు శాతం రిజర్వేషన్ అమలు చేస్తా ఉన్నారు. గత శాసనసభ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. ఇప్పటికీ అమలులో ఉన్నటువంటి ఆ నాలుగు శాతం రిజర్వేషన్స్ కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ నాలుగు శాతం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అవి కూడా మేము ముస్లింలు మతపర రిజర్వేషన్ తొలగించి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఇస్తామని మనం చేస్తున్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకం కాదు. ఈబీసీ రిజర్వేషన్ కింద పది పర్సెంట్ రిజర్వేషన్ రిజర్వేషన్ పరిధిలో లేనటువంటి అన్ని వర్గాలకు కూడా అందించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, modi గారి ప్రభుత్వం చేసింది. ఈరోజు అది క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఆ పది పర్సెంట్ రిజర్వేషన్స్ కింద వాళ్ళందరికీ లబ్ధి పొందిస్తున్నాం, వాళ్ళందరికీ అవకాశం కలుపుతున్నాం. కాబట్టి ఈరోజు ఆ రకమైనటువంటి మతపరమైన రిజర్వేషన్స్ కాకుండా ఈబీసీ పేరు మీద అనేక వర్గాలను కూడా ఆలోచన చేసి narendra modi గారి ప్రభుత్వము ప్రతి ఒక్కరికి న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే ఈరోజు చాలా పెద్ద ఎత్తున మనం ఉదయం నుంచి కూడా ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది ప్రారంభం మాత్రమే. రానున్న రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇచ్చినటువంటి హామీ ప్రకారము కాంగ్రెస్ పార్టీ బాధ్యత ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి. చేయాలని మనసులో లేదు, చేయాలని మనసులో లేదు. ఏదో ఈరోజు బట్టగాల్చి ముఖం మీద వేసినట్టు కంటి తుడుపు చర్యగా భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఢిల్లీలో చూస్తే ఉదయం లేస్తే సాయంకాలం వరకు rahul gandhi మరి తెలంగాణ గురించి మాట్లాడతాడు, తెలంగాణ పెద్ద ఆదర్శం అని మాట్లాడుతా ఉన్నాడు. ఏం ఆదర్శం అని అడుగుతా ఉన్నాను. మతపరమైన రిజర్వేషన్స్ ఇవ్వడం ఆలస్యమా? బీసీలకు వెన్నుపోటు పొడిచి బీసీలను గొంతుకొసేది ఆదర్శమా? ఈరోజు rahul gandhi చెప్పాలి. ఈ రాష్ట్రంలో మీరు బీసీలను గొంతుకొల్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు, అన్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, రిజర్వేషన్ తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు దేశంకే ఈరోజు revanth reddy ఆదర్శం, దేశానికే కాంగ్రెస్ పార్టీ ఆదర్శమని rahul gandhi పదే పదే మాట్లాడుతున్నాడు, మభ్యపెట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే rahul gandhi, revanth reddy ఇద్దరు కలిసి బీసీలకు వ్యతిరేకంగా తెలంగాణలో, దేశంలో కుట్ర చేస్తా ఉన్నారు, ఆ కుట్రను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని బీసీ సంఘాలు నిజంగా బీసీలకు న్యాయం జరగాలంటే, బీసీలకు మేలు జరగాలంటే, బీసీ సామాజిక వర్గాలకు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా పైకి రావాలంటే వాస్తవ విషయాలు మాట్లాడాలి తప్ప ఈరోజు మరి revanth reddy లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేకపోతే rahul gandhi చెప్తున్నటువంటి మోసాలలో మనం పడకూడదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఖచ్చితంగా నలభై రెండుకు నలభై రెండు శాతం బీసీలకు మాత్రమే రిజర్వేషన్ వర్తించే విధంగా, రిజర్వేషన్ వచ్చే విధంగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు కూడా ఐక్యమత్యంగా పోరాటం చేయాలి. దానికి భారతీయ జనతా పార్టీ పూర్తి అండగా ఉంటుంది. వాళ్ళకు అన్ని రకాలుగా ఈ యొక్క ఉద్యమంలో ముందుండి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి
జై. ఇప్పుడు ధన్యవాద కార్యక్రమం నందనం దివాకర్ గారు, కుల సంఘ నాయకులు kishan reddy గారిని, రామచంద్రరావు అని, ఈటలన్నని, భోజనాలు కూడా ఉన్నాయి దయచేసి గ్రౌండ్ లో.
దయచేసి అందరూ కూడా గ్రౌండ్లో భోజనం చేసుకొని పోవాలి. ఈ కార్యక్రమానికి మరి గత రెండు రోజులుగా వ్యవస్థలో సహకారం అందిస్తున్న మహాంగాలి సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షులు మిత్రులు భరత్ గారికి, వ్యవస్థలో సహకరించిన సారంగపాణి గారికి, రామకృష్ణ గారికి, రమేష్ రాజు గారికి, పూసరాజు గారికి, జైపాల్ రెడ్డి గారికి, కిరణ్ త్రిమూర్తి గారికి, సెక్యూరిటీలో బీజేవైఎం సికింద్రాబాద్ శివాజీ, శ్రవణ్, సురేష్, సాయి, రాజ్ కుమార్, నవీన్, రఘురామ్, ఆకారం రమేష్ గారు, నాగేశ్వరరావు నాగేశ్వర్ రెడ్డి గారు, ఉమేష్ గారు, శ్యామ్ సుందర్ గారు.